భాగ్యనగరపు రాజాబాబు పుట్టినరోజు వేడుకలను తబితా ఆశ్రమంలో కందుల సంధ్యారాణి పోచం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి డెబ్బై ఐదు కిలోల బియ్యాన్ని ఆశ్రమానికి అందజేశారు. అనంతరం పిల్లలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి విద్యా బుద్ధులు నేర్చుకుని ఆస్ట్రేలియాలో స్థిరపడిన రాజాబాబు ఎవ్వరికీ ఏ కష్టం వచ్చినా స్పందించేటువంటి గొప్ప మానవతావాది అన్నారు. ఇంకా మరెన్నో పుట్టినరోజులు ఇదే విధంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
మిత్రులు, రామగుండం వాస్తవ్యులు, ఈ ప్రాంతంలోనే పుట్టి పెరిగి విద్యార్హత పూర్తి చేసుకొని వృత్తిరీత్యా ఆస్ట్రేలియాలో స్థిరపడ్డ పని స్థిరపడ్డప్పటికీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారి మిత్ర బృందంతో ఎప్పుడు కూడా ఆత్మీయతతోటి వండుకుంటూ ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా స్పందించేటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి భాగ్య నగరపు రాజబాబు గారు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి మిత్రు మిత్రులైనటువంటి పోచం గారు, అలాగే వారి టెన్త్ బ్యాచ్ మిత్రులంతా కలిసి ఈరోజు పుట్టినరోజు వేడుకల్ని స్థానిక తబీతా ఆశ్రమంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. వా వారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమానికి డెబ్బై ఐదు కిలోల రైస్తో పాటుగా ఈరోజు పిల్లలందరికీ కూడా భోజన వసతిని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా పిల్లలందరి తరపున, వారి ఫ్రెండ్స్ అందరి తరపున, మా అందరి తరపున హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో కందుల పోచం, మహమ్మద్ సలీం, తూళ్ల రాజనర్సయ్య, కందుల సత్యనారాయణ, ఎం నరసింహారావు, రాపోలు రవీందర్రావు, కలవేన మల్లేశం, ఈ జోసఫ్, ఈ శేషు గిరిబాబు, ఆశ్రమ నిర్వాహకులు వీరేందర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.